Welcome back. America ఏజెంట్లు ప్రపంచమంతా ఉంటారని, వారు చాప కింద నీరులా వ్యవహారాలు నడిపిస్తుంటారని, ఏ దేశ ప్రభుత్వాన్నైనా తమ చెప్పు చేతల్లో ఉంచుకోవడంలో వారు సిద్ధహస్తులని, వారు గుండెలు తీసిన బంట్లని చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఆ వివరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రావని కూడా అందరూ చెప్తారు. అయితే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నిక అవ్వక ముందే తాను హామీ ఇచ్చినట్టు సిఐఏ ఏజెంట్ల కూపీలాగుతున్నాడు. ఏ ఏ దేశాల్లో వారు ఏమేం చేశారో ప్రపంచం ముందుంచే పనికి పూనుకున్నాడు. ఈ క్రమంలోనే సిఐఏ ఏజెంట్లు భారత్లో కూడా పనిచేశారంటూ ఓ జాబితాను విడుదల చేశాడు ట్రంప్. మరి ఆ వివరాలేంటి?
అమెరికా పాలకులు ఏం చేసినా బయటి ప్రపంచానికి తెలియకుండా చేస్తారు అనే పేరుంది. అలాంటి సీక్రెట్ ఏజెన్సీనే సిఐఏ. ప్రపంచంలోని అనేక దేశాల్లో సిఐఏ ఏజెంట్లు యాక్టివ్గా ఉంటారు. తమ మూడో కంటితో ఆయా ప్రభుత్వాల పనితీరును గమనిస్తూ ఉంటారు. ఆయా ప్రభుత్వాల్లో తమ ఏజెంట్లను నియమిస్తూ అక్కడి ప్రభుత్వాల లొసుగులను లాగుతూ ఉంటారు. ఆ లొసుగుల ద్వారా పాలకులను ఆటాడిస్తారు అనే పేరుంది. అయితే ఈ మధ్య రెండోసారి పగ్గాలు చేపట్టిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇతర దేశాల వ్యవహారాల్లో మనం వేలెందుకు పెట్టాలి అంటూ ఓ వ్యాలిడ్ క్వశ్చన్ రైజ్ చేశాడు. అంతేకాదు, అలాంటి పనులు చేసిన గత పాలకుల వ్యవహారాలన్నీ బయట పెడుతున్నాడు. ఆ పని చేసింది ముఖ్యంగా డెమోక్రాట్లేననేది ట్రంప్ బలమైన అనుమానం. కాదు కాదు నమ్మకమే అన్నా కూడా అతిశయోక్తి కాదేమో. ఈ క్రమంలో ఇటీవలే సిఐఏ సీక్రెట్ ఫైల్స్ ను తవ్వితీసే పనికి పూనుకున్నాడు. అలాంటి జాబితాలో మన భారత్ కూడా ఉండడం ఆసక్తి రేపుతోంది. మూడో కంటికి తెలియకుండా పని కానిచ్చేయడంలో సిఐఏను మించిన ఏజెన్సీ మరోటి లేదంటే అతిశయోక్తి కాదేమో. అలాంటి సిఐఏ అనే సీక్రెట్ ఏజెన్సీకి ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల్లోనూ రహస్య ఏజెంట్లు ఉన్నారని ఇప్పటి వరకు అందరూ చెప్పుకుంటున్నారు. అందులో నిజమెంతో అబద్ధమెంతో ఎవరికీ తెలియదు, అందులో పనిచేసేవారికి తప్ప. కానీ ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో తాజాగా ఇతర దేశాలతో పాటు భారత్లోనూ సిఐఏ ఏజెంట్లు ఉండేవారనేది కన్ఫర్మ్ అవుతోంది. ఆనాటి పాలకులు కోల్కతాతో పాటు న్యూఢిల్లీలో తమ ఏజెంట్లను నియమించుకున్నట్లు రహస్య డాక్యుమెంట్లలో పొందుపరుచుకున్నారు. అయితే ఇప్పుడు ఉన్నారా లేరా అనేది ఇప్పుడే చెప్పలేం. కాకపోతే ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రం ట్రంప్ బయటకు లాగుతున్నాడు. ప్రజాస్వామ్యం కోసం, ప్రాథమిక హక్కుల కోసం, మానవ హక్కుల కోసం ప్రపంచమంతటా ఉద్యమాలు లేవదీసే డెమోక్రాట్లే ఈ పనికి పూనుకున్నారనేది ట్రంప్ అనుమానం. డెమోక్రాట్లు రహస్యంగా ఏర్పాటు చేసిన ఈ రహస్య వ్యవస్థ వల్లనే అమెరికా అనేక రంగాల్లో, మరీ ముఖ్యంగా ఆర్థికంగా దివాలా తీసిందని ట్రంప్ భావిస్తున్నాడు. ఈ రహస్య ఏజెంట్లు ఆయా దేశాల్లోని వ్యవస్థల్లోకి చొచ్చుకుపోయి అక్కడి మిలిటరీ కార్యకలాపాలు, రక్షణపరమైన రహస్యాలు, కీ అడ్మినిస్ట్రేటర్స్ కు సంబంధించిన వ్యక్తిగత, అధికారిక రహస్యాలను సేకరించి అమెరికాకు పంపిస్తారు. ఆ రహస్యాల వల్లే ఆయా దేశాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం అమెరికాకు అలవాటుగా మారింది. ఇందువల్లనే అన్ని దేశాల మీద పెత్తనం చెలాయిస్తూ ప్రపంచానికే పెద్దన్నగా పిలువబడుతోంది. ఎవరి మీద ఆంక్షలు విధించాలన్నా, ఎవరి మీద ఆంక్షలు తొలగించాలన్నా ఆ రహస్య ఫైల్స్ ను అడ్డం పెట్టుకునే అమెరికా పాలకులు ఆటాడిస్తున్నారు. అయితే ఏదైనా శాశ్వతంగా సాగదు అనేది సత్యమే. అందువల్లే ఏనాటికైనా ట్రంప్ ద్వారా సిఐఏ సీక్రెట్ ఏజెంట్ సంగతులు విచారణకు నోచుకుంటాయి అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైతే సిఐఏ హిట్ లిస్టులో ఇండియాలోని కోల్కతా, న్యూఢిల్లీ ఉన్నాయని తాజా ఫైల్స్లో బహిర్గతమైంది. కానీ ఇంకా అనేక ఫైల్స్ ఉన్నాయని తెలుస్తోంది. అవన్నింటినీ డీకోడ్ చేసి విడుదల చేస్తామంటోంది ట్రంప్ సర్కార్. అసలు ఇలాంటి చీకటి ఆపరేషన్లోకి ట్రంప్ ఎందుకు దిగాడు అంటే మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ హత్య కేసును తిరగదోడాలని సంకల్పించుకోవడమే. కెన్నడీని చంపిందెవరో ట్రంప్కు తెలిసినా ప్రపంచానికి తెలియాలని భావిస్తున్నాడా, లేక నిజంగానే ట్రంప్కు తెలియదు కాబట్టి కేసు మూలాల్లోకి వెళుతున్నాడా అనేది ఆసక్తి రేపుతోంది. జాన్ ఎఫ్ కెన్నడీ హత్యకు కారకులెవరు, కుట్రదారులెవరు అనే విషయంలో ఆయన కుటుంబ సభ్యులు కూడా పలు సందర్భాల్లో అమెరికా ప్రభుత్వానికి వినతులు పెట్టుకున్నారు. కానీ ఏనాడు వారి విజ్ఞప్తులను అమెరికా పాలకులు పట్టించుకోలేదు. అసలు లోతుల్లోకి ఏనాడు దృష్టి సారించలేదు. దీంతో అది ఇప్పటికీ ఒక శాశ్వత మిస్టరీగానే మిగిలిపోయింది. కనీసం ఇప్పుడైనా కెన్నడీ హత్యలోని రహస్యాలను ప్రపంచానికి తెలియజేయాలని ట్రంప్ తలపోస్తున్నాడట. ఒక దేశాధ్యక్షుడి హత్య కేసు మూలాల్లోకి అమెరికా పాలకులు ఎందుకు వెళ్లలేదన్న చర్చ దగ్గర ట్రంప్ ఆపరేషన్ మొదలైంది. అచ్చంగా అలాంటి అనుమానాలే ఇండియాలో మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, దేశ మొదటి ప్రధానిగా బహు తక్కువ మందికి తెలిసిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అదృశ్యం, శ్యామప్రసాద్ ముఖర్జీ ప్రమాదానికి గురై చనిపోవడం వంటి కేసులు ఇప్పటికీ ఆసక్తి రేపుతున్నాయి. నెహ్రూ పగ్గాలు చేపట్టే కంటే ముందు నుంచి మొదలుపెట్టి ఇటీవలి కాలం వరకు లేదా ఆ కాలంలోని అంశాలకు సంబంధించి లోతైన దర్యాప్తు చేయాలంటే ఆనాటి సీక్రెట్ ఏజెంట్ల సహకారం తప్పనిసరి. అటు అమెరికాలోనే గాక ఇటు ఇండియాలోనూ ఇలాంటి కేసులు సస్పెన్స్ థ్రిల్లర్స్ ను తలపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో జేఎఫ్ కెనడీ ఫైల్స్ ను వెతికే క్రమంలో ఇంకా సిఐఏ నుంచి ఎలాంటి ఫైల్స్ వెలుగు చూస్తాయోనని అంతా ఎదురుచూస్తున్నారు. ట్రంప్ పూర్తి పారదర్శకతతో కూడిన కొత్త శకానికి నాంది పలికారని U S National Intelligence Director Tulsi Gabbard ఓ కామెంట్ను post చేశారు. ఎలాంటి సవరణలు లేకుండానే కెన్నడీ హత్య కేసుకు సంబంధించి రహస్య డాక్యుమెంట్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చామని చెప్పడం విశేషం. కెన్నడీకి సంబంధించి దాదాపు ఎనభై వేల కీలక డాక్యుమెంట్లను విడుదల చేస్తామని ట్రంప్ డిక్లేర్ చేశారు. ఆ కేసులో ఎఫ్బీఐ దాదాపు రెండు వేల నాలుగు వందల కొత్త రికార్డులను గుర్తించడం విశేషం. ఆ రికార్డులను డీకోడ్ చేసి సెగ్రిగేట్ చేస్తే ఎలాంటి కీలకమైన సమాచారం బయటకు వస్తుందో ఆసక్తి రేపుతోంది. ఈ క్రమంలోనే భారత్కు సంబంధించి అంశాలు కూడా వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయన్న భావన వ్యక్తమవుతోంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమెరికాకు ముప్పై ఐదవ అధ్యక్షుడిగా కెన్నెడీ బాధ్యతలు చేపట్టారు. నలభై మూడు ఏళ్లకే ఆ పీఠాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించారు. అయితే పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయనపై దాడి జరిగింది. కాన్వాయ్లో ప్రయాణిస్తూ ఉండగా దుండగుడు వెనక నుంచి కాల్పులు జరపడంతో కెన్నెడీ ప్రాణాలు కోల్పోయారు. ఈ హత్య కేసులో లీ హార్వే ఓస్వాల్డ్ అనే వ్యక్తిని అరెస్టు చేయగా కేసు దర్యాప్తు జరుగుతున్న సమయంలో అతను కూడా హత్యకు గురయ్యాడు. హార్వేను చంపిన వ్యక్తిని అరెస్ట్ చేసి శిక్ష వేయగా కొంతకాలం తర్వాత అతడు క్యాన్సర్తో మరణించాడు. నాటి నుంచి కెన్నడీ హత్య మిస్టరీగానే ఉండిపోయింది. ఇలాంటి కేసుల్లో ఇండియాలోనూ ఉండడం, ట్రంప్, మోదీ అత్యంత సన్నిహితులు కావడం, ఇలాంటి ఫైల్స్ ద్వారా కొత్త విషయాలు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు.